అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఇప్పుడు మీరు చూస్తుంది గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. ఈరోజు సరుకులు అయితే 80,000 దాకా వచ్చిన విషయం పొద్దున వీడియోలో చెప్పడం జరిగింది. ఒకసారి యార్డు వాతావరణం చూపిద్దామని చెప్పేసి రైతు సోదరుల కోసం ఆ సరుకులు, ఆ మిర్చి రకాలు, క్వాలిటీలు, ఏ క్వాలిటీలు ఎలాగుండాయి, ఏ రకానికి సంబంధించి క్వాలిటీలు ఎలాగుండాయి, ఆ రకాలకు సంబంధించి క్వాలిటీల ద్వారా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. షార్క్ అండి, మీరు చూస్తుంది షార్క్ మిర్చి, క్వాలిటీ మిర్చి అంటే డీలక్స్ క్వాలిటీ, క్వాలిటీ ఉన్న మిర్చి అండి. ధర చూసుకుంటే 13,000 రూపాయలండి హైయెస్ట్ మార్కెట్ ఈరోజు. క్వాలిటీ ఉంది కాబట్టి ఈరోజు మార్కెట్లో ఈ షార్క్ మిర్చి 13,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. క్వాలిటీ మిర్చి ధర 13,000. షార్క్ నెంబర్ 5 అండి, మీరు చూస్తుంది నెంబర్ 5 మిర్చి, క్వాలిటీ మిర్చి అనండి. ఇది కూడా క్వాలిటీ బాగుందండి మిర్చి. నెంబర్ 5 క్వాలిటీ మిర్చి, క్వాలిటీ బాగుంది. ధర చూసుకుంటే అంటే క్వాలిటీ ఉందంటే డీలక్స్ క్వాలిటీ అని అర్థం అండి. క్వాలిటీ మిర్చి అంటే బాగుంది క్వాలిటీ, డీలక్స్ క్వాలిటీ. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 14,300 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగిందండి. క్వాలిటీ పరంగా బాగుంది మిర్చి. బంగారం అండి, మీరు చూస్తుంది బంగారం. సైజు అంతా బాగుందండి. అక్కడక్కడ కొంచెం పండుకాయ తగులుతుంది, మెతకరాకు. రంగు మాత్రం బాగుంది, కానీ కొద్దిగా పండు తగలటం వల్ల బెస్ట్ క్వాలిటీ కింద 11,000 రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. డీలక్స్ అయితే 11,500 నుండి 12,000 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ ధర చూసుకుంటే ఈ బంగారం ఈరోజు మార్కెట్లో 11,000 అయితే అమ్మకం జరిగిందండి. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ. డీడీ అండి, డీడీ డీలక్స్ అండి. సూపర్ డీలక్స్ అయితే కాదు, సూపర్ డీలక్స్ అయితే 13,200, 300, 500 దాకా జరుగుతుంది. 13,500 దాకా డీలక్స్ ఎక్కువగా ఈ టైపే ఉంటున్నాయండి.
అంటే అంత సూపర్ క్వాలిటీలు అయితే సూపర్ డీలక్స్లు అయితే రావట్లేదు మార్కెట్కి. డీలక్స్లు అయితే సాధారణంగా 13,000 రూపాయల దాకా ఈరోజు ఎక్కువగా అమ్మకాలు జరిగినాయండి. 13,000 ఎక్కువగా జరిగింది. ఎక్కడన్నా 1-2 చోట్ల మాత్రం 13,200, 300 క్వాలిటీని బట్టి ఆ రేట్లు అయితే జరుగుతున్నాయి. ఎక్కువగా అయితే 13,000 రూపాయలు కర్నూలు డీడీ, దేవరనూరు డీలక్స్ జరిగినాయి మార్కెట్లో. 334 అండి, బెస్ట్ క్వాలిటీ. 334 బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. కర్నూలు వైపు లేసు వస్తుందండి కాయ, రంగు రాదు కానీ లేసు కొంచెం ఫ్యాంటా కలరు, అంటే గోల్డ్ స్పాట్ కలర్ వస్తుంటుంది. ముదురు కలర్ అనేది రాదు, లైట్ కలరు. ఇది 334 క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ అండి. దీని మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 12,000 రూపాయలు అయితే అమ్మకం అయితే జరిగింది. 334 బెస్ట్ క్వాలిటీ మిర్చి. సంగం మిర్చి అండి, మీరు చూస్తుంది సంగం. మనకి 334 టైప్లోనే ఉంటుంది, కాకపోతే కొద్దిగా ముదురు రంగు వస్తుంది. సంగం క్వాలిటీ మిర్చి, క్వాలిటీ ఉందండి. 11,000 రూపాయలు జరిగిందండి. క్వాలిటీ ఉంది మిర్చి, క్వాలిటీ ఉంది కాబట్టి ఈరోజు మన మార్కెట్లో గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో 11,000 రూపాయలు అయితే ఈ సంఘం అమ్మకం జరిగిందండి. ఇప్పుడిప్పుడే అన్ని మిర్చి రకాలకు సంబంధించి సరుకులు అయితే మార్కెట్కి వస్తున్నాయి. ఆర్మూర్ అండి, ఆర్మూర్ క్వాలిటీ మిర్చి అంటే డీలక్స్ మిర్చి. క్వాలిటీ మిర్చి అంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. ధర చూసుకుంటే 10,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఆర్మూరు సన్నకత్తు వచ్చిందండి, సన్నకత్తు ఆర్మూరు. క్వాలిటీ అయితే డ్రై, మంచి ప్యాకింగ్ ఉందండి, మంచి డ్రై ఉంది. డ్రై ఉంది కాబట్టి 10,000 నుండి 10,500 అయితే జరిగిందండి. ఎక్కువగా 10,000 చాలా రకాల అమ్మకాలు జరిగినాయి. 8,000, 8,500, 9,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ నేను చూసిన మార్కెట్ 10,500. తేజ అండి, సూపర్ క్వాలిటీ మిర్చి. తేజ సూపర్ క్వాలిటీ అండి, 15,000 అండి. ఈ 15,000 అంక అనేది 10 లాట్లలో ఎక్కడన్నా ఒకటి అర లాటేనండి. ఎక్కువగా 14,500 కాడి నుంచి 6 రూపాయలు, 7 రూపాయలు, 14,500 ఎక్కువగా జరిగినాయి. ఇంకేదైనా క్వాలిటీ పరంగా చూసుకుంటే 14,600, 700, 1-2 లాట్లు మాత్రం 10 లాట్లలో 1-2 లాట్లు 15,000 అయితే ఈరోజు అమ్మకాలు జరిగినాయండి. తేజ సూపర్ క్వాలిటీ, క్వాలిటీ ప్రకారంగా సూపర్ క్వాలిటీ మిర్చి అండి.
2043 అండి. 2043 బెస్ట్ క్వాలిటీ అండి. 11 కానించి 11,500 దాకా జరుగుతున్నాయండి బెస్ట్లు. డీలక్స్ అయితే 12, సూపర్ అయితే ఆ పైన. ఎందుకంటే ఎక్కడైనా సరే కొంచెం చూస్తే మీకు అర్థమైద్ది, అక్కడక్కడ తలపర తగులుతుంది. 2043 బెస్ట్ క్వాలిటీ అండి. ధర చూసుకుంటే 11,500. ఈరోజు 11 నుంచి 11,500 దాకా అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. 2043 బెస్ట్ క్వాలిటీ మిర్చి. సింజెంటా బ్యాడిగి అండి, 5531 సింజెంటా. లైట్ రంగు వచ్చిందండి, ముదురు రంగు కాకుండా లైట్ రంగు వచ్చింది. లైట్ రంగు రావటం కారణం కూడా కొంత దోరకాయ టైప్లో ఉంటుంది, అట్లా ఉండటం వల్ల లైట్ రంగు. 11,000 జరిగిందండి బెస్ట్ క్వాలిటీ. ఈరోజు మార్కెట్లో 5531 బెస్ట్ క్వాలిటీ. ధర డీలక్స్ అయితే 12,000 కానించి 100 200 జరుగుతుంది. కానీ సూపర్ అయితే మామూలుగా డీలక్స్ అయితే 12,000 అండి. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ కాబట్టి 11,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. తేజ అండి, బెస్ట్ క్వాలిటీ, మీడియం బెస్ట్ అండి. బెస్ట్ క్వాలిటీ కూడా కాదు, మీడియం బెస్ట్. మీడియం బెస్ట్ 13,000 రూపాయలు అమ్మకం జరిగిందండి. రంగు ఉంది, సైజు తక్కువ. మీరు గమనించినట్టయితే సైజు తక్కువైన రంగు ఉంది కాబట్టి మీడియం బెస్ట్ కింద సైజులు తగ్గినాయి. కర్నూలు వైపు తేజానండి, సైజు తగ్గిన రంగు ఉంది కాబట్టి 13,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మూమెంట్ కూడా కొంచెం డ్రైలు ఉంటాయనండి. ఇదండి ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా.